Hello everyone, welcome back to our channel Yours lovingly. తక్కువ మసాలాలతో ఎక్కువ హడావిడి లేకుండా అదిరిపోయే రుచితో Mutton curry ప్రాసెస్ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే హాఫ్ కిలో మటన్కి 3 నార్మల్ సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెంసేపు మూత పెట్టుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత బాగా లేతగా ఉన్న క్లీన్ చేసిన మటన్ మొత్తం వేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో ఎక్కువ మసాలాలు కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ ఉండవు, కానీ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను నార్మల్ గిన్నెను మాత్రమే వాడాను, నాన్ స్టిక్ వాడకుండా. కూర చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఇలా బాగా కలిపి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో పసుపు కూడా వేసుకోవాలి. మనం సాల్ట్ వేయడం వలన మటన్ ముక్కల నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉంటుందన్నమాట. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ రెండు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో తినగలిగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్ల కారాన్ని వేసాను. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా అంటే బాగా కారం ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకుని కొంచెం సేపు మటన్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఇలా కర్రీ దగ్గరగా అవుతున్నప్పుడు ఇప్పుడు దీనిలో 2 నుంచి 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 నుంచి 3 స్పూన్ల వరకు మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టుకొని కర్రీ ఉడకనివ్వాలి. ఇలా వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయే వరకు కర్రీ స్టవ్ మీద ఉంచాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనిలో ఎక్కువ మసాలాలు మాత్రం యాడ్ చేయలేదు నేను, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా యాడ్ చేయలేదు. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ వాటర్ మొత్తం దగ్గరికి అయిపోతే కూర మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, మన కూర రెడీ అయిపోయినట్లే. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది Muttoncurry. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేయండి. ఈరోజు నేను చేసిన ఈ Muttoncurry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.